తరుణ్, టిఏఆర్యుఎన్, తరుణ్ అనే పేరులో టీతో స్టార్ట్ అయ్యే వాళ్ళకి అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఎక్కువ అప్స్ డౌన్స్ ఉంటాయి, లైక్ లెటర్ ఎస్ లాగా. సో రైజ్ అవుతారు, ఫాల్ అవుతారు. యూజువల్గా they have lot of problems before marriage and after marriage. So ఈ నంబరు కాపురానికి ఇబ్బందులు చేసే నంబర్. అండ్ తరుణ్లో టిఏఆర్యుఎన్లో ఎయిటీన్ నంబర్ ఉంది. వన్ సూర్య భగవానుడు, ఎనిమిది శని భగవానుడు. సో తండ్రి కొడుకులకు పడదు. సో ఎయిటీన్ నంబర్ ఏం చేస్తుందంటే ఏమి లేని దగ్గర కొట్లాట తెప్పిస్తుంది, మనస్పర్ధలు తెప్పిస్తుంది, కొట్లాటలు తెప్పిస్తుంది, భార్య భర్తల మధ్య అండర్స్టాండింగ్లో గ్యాప్స్ తెప్పిస్తుంది, డైవర్స్ తెప్పిస్తుంది. జాబ్లో స్టెబిలిటీ ఉండదు, చేసే పనిలో కూడా డౌన్ అయిపోతాం, నిలకడ ఉండదు. సో ఎవరి పేరులో ఎయిటీన్ ఉన్నా డబ్బు నిలబడదు, ప్రశాంతత కనబడదు, భార్య కూడా దూరం అయ్యే ఛాన్స్ సెవెంటీ పర్సెంట్ ఉంటుంది.